తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగుల ఆర్థిక స్వాలంబన మరియు జీవనోపాధి కోసం ప్రారంభించిన దివ్యాంగుల ఉపాధి మరియు పునరావాస పథకం గురించి ఈ వీడియోలో సంపూర్ణ సమాచారం అందించబోతున్నాం. ఈ పథకం కింద యాభై వేలు సబ్సిడీతో ఎన్నో అవకాశాలు మీకోసం అందుబాటులో ఉన్నాయి. మరి పూర్తి వివరాలు తెలుసుకోండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళ, శిశు, దివ్యాంగుల మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ ద్వారా రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు ఆర్థిక సంవత్సరానికి దివ్యాంగులకు ఉపాధి కల్పించేందుకు ఈ పథకం ప్రవేశపెట్టింది. మంజూరు అయిన యూనిట్లు ఇరవై ఒక్క. మొత్తం సబ్సిడీ పది లక్షల యాభై వేల రూపాయలు. దరఖాస్తు తేదీ జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు. మీ లైక్, మీ కామెంట్ ఇది మా వీడియోను మరింత మందికి చేరేలా చేస్తుంది. మీ ప్రోత్సాహం మాకు మరిన్ని మంచి వీడియోలు చేయడానికి ఇంధనం. అర్హతలు: ఈ పథకానికి అర్హులైన దివ్యాంగులు క్రింది నిబంధనలను పాటించాలి. కనీసం నలభై శాతం దివ్యాంగత్వముండాలి. వయసు ఇరవై ఒక్క నుండి యాభై ఐదు సంవత్సరాల మధ్య. ఆదాయ పరిమితి గ్రామీణ ప్రాంతాలలో ఒక లక్ష యాభై వేలు లోపు, పట్టణ ప్రాంతాలలో రెండు లక్షల రూపాయలు లోపు. గమనిక: గత ఐదు సంవత్సరాలలో దివ్యాంగుల సంక్షేమ శాఖ లేదా ఇతర ప్రభుత్వ శాఖల నుండి సబ్సిడీ పొందకుండా ఉండాలి. దరఖాస్తు ప్రాసెస్: ఈ పథకానికి అర్హులైన అభ్యర్థులు ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తులను జిల్లా స్థాయి సెలెక్ట్ కమిటీ ద్వారా పరిశీలించి అర్హులను ఎంపిక చేస్తారు. మరిన్ని వివరాలకు దరఖాస్తుదారులు సంప్రదించవలసిన చోటు: జిల్లా ఇన్ఛార్జి సంక్షేమ అధికారి కార్యాలయం, ఎఫ్ ఒకటి ఏడు, రెండవ అంతస్తు, కలెక్టర్ కార్యాలయం, ఆయిడోక్, నిర్మల్ జిల్లా. పనివేళలు అన్ని కార్యాలయ పని సమయాల్లో. ఈ పథకం ద్వారా మీ జీవితంలో స్వాతంత్ర్యాన్ని, ఆర్థిక స్వాలంబనను సాధించండి. ఈ అవకాశాన్ని వదులుకోకండి. మీకు తెలిసిన దివ్యాంగులందరికీ ఈ సమాచారం చేరవేసి వారికి సహాయం చేయండి. పరిశీలన తేదీలు: జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై ఐదు. మీ లైక్, మీ కామెంట్ ఇది మా వీడియోను మరింత మందికి చేరేలా చేస్తుంది. మీ ప్రోత్సాహం మాకు మరిన్ని మంచి వీడియోలు చేయడానికి ఇంధనం. మీ అభిప్రాయాలు, ప్రశ్నలు కామెంట్స్లో తెలపండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.